హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ ఏంటో భార్గవి హడావిడిగా ఏమిటో మాట్లాడేసేస్తుంది అని అనుకుంటున్నారా? బట్టలండి, కొత్త బట్టలు తీసుకున్నాం కదా పండక్కి. పిల్లలకేమో ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము, నాకు పిల్లలకి. ఇంకా మా వారేమో కొనుక్కోవట్లేదు బట్టలు. ఏమండి తీసుకోండి బట్టలు అంటే వినట్లేదు మాట. ఇవాళ ఎలాగైనా సరే మా వారిని తీసుకెళ్ళి బట్టలు అయితే కొనుక్కోమని చెప్పాలి, ట్రై చేయాలి, ఎంతవరకు సక్సెస్ అవుతాము అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి కొనుక్కున్న బట్టలన్నీ కూడా డబుల్ స్టిచ్లు వేసుకొని ఆల్ట్రేషన్ అయితే చేసుకుంటున్నాను. అంటే కొంచెం నా హైట్కి కొద్దిగా పెద్దగా వస్తున్నవి కొంచెం స్టిచ్ చేసుకుంటాను నేనే ఇంట్లోనే. హ్యాండ్స్ అవన్నీ కూడా కరెక్ట్గా నా సైజ్కి అన్నట్టుగా ఆల్ట్రేషన్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి కృష్ణవి కూడా ఏవో కొంచెం ఆల్ట్రేషన్ చేసే ఉంటే ఇంకా అవన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇంట్లో మిషన్ ఉండడం వల్ల ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందో. మిషన్ వచ్చి మనకి ఇంట్లో మిషన్ ఉంటే ఇలా చిన్న చిన్న వర్క్లన్నీ కూడా మనమే చేసుకోవచ్చు అని చెప్పనని ఇంక ఈ పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఆల్రెడీ ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఒక్కొక్క పని ఒక్కొక్క పని నిదానంగా అయినా మొత్తం పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇల్లంతా దులిపేసుకొని నీట్గా చేసేసుకున్నాము. మరి ఇంటి క్లీనింగ్తో పాటు మన ఒంటి క్లీన్ కూడా చేసుకోవాలి కదా. మరి పండగ అంటే ఇల్లు మెరిసిపోవడము పిండి వంటలే కాదు కదా, మనం కూడా కలక్మని మెరవాలి కదా. అలా మెరవడానికి నేను ఒక చిన్న ఎప్పుడు రెగ్యులర్గా ఫాలో అయ్యే ఒక 2 బ్యూటీ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎవరికైనా నచ్చచ్చు, యూజ్ అవ్వచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు కుట్టేసేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు అయితే లోపలంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. తర్వాత బయట చేయలేదు. సరే మా వారిని ఏమండి బయట బూజు దులిపేసేరా అని. ఇదైతే నాకు హైట్ ప్రాబ్లం అండి. ఇంకా ప్రతిసారి కుర్చీ ఎక్కి జరుపుకుంటూ నేను తీయడం కష్టమవుతుంది నాకు. కింద గోడ వరకు అయితే నాకు అందుతుంది కానీ ఆ పైన రూఫ్ అయితే నాకు అందదు. అందుకని ఇంకా మా వారే తీస్తారు ఎప్పుడు బూజు ఇక్కడ. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసేయమని, అదే బూజు తీసేస్తే నేను అంతా ఊడ్చేసి కడిగేసి ముగ్గులు పెట్టుకుంటానండి అని చెప్పాను. సరే అని చెప్పానని ఇంక ఇక్కడ మా వారు అంతా కూడా బూజు తీస్తున్నారు. ఈ పెరట్లో అంతా కూడా బయట అంతా కూడా వరండా అంతా కూడా బూజుగా ఒకసారి దులిపేశారంటే ఇంకా నేను అంతా ఊడ్చేసి క్లీన్ చేస్తానండి అని చెప్పాను. ఇంకా ఆయన ఆ పని చేసేలోపు నేను కుట్టుకునేవన్నీ కూడా కుట్టేసేసుకొని వచ్చి ఇంకా మొత్తం సందెగుమ్మం కూడా ఊడ్చేసి తర్వాత ఇంకా ఈ బయట వరండా అంతా కూడా ఊడ్చేసానండి. ఊడ్చేసి పిల్లల్ని తీసేయమని చెప్పాను. చెప్పులు షూలు కూడా తీసేయండర్రా, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది ఇంకా అంటే అదిగో ఇదిగో అని అంటున్నారు కానీ ఇంకా తీయట్లేదు. సరేలే అని చెప్పి ఇంకా నేనే అన్నీ పక్కకు జరిపేసేసి, కానీ అన్నీ అవసరమే అనిపిస్తుంది పిల్లలకి. ఇటు స్కూల్కి 2 రకాల షూలు, మళ్ళీ శాండిల్స్, మామూలు షూలు ఇలా అన్నీ ఉంటాయి. ఇంక ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఇదంతా కూడా శుభ్రంగా ఊడ్చేసానండి. ఇక్కడతో అయితే ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా చక్కగా కడిగేసేసుకొని ముగ్గులు పెట్టుకోవడమే. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు తీసిన వీడియో అండి. ఇంకా ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. గాలి మాత్రం మాకేంటో విపరీతంగా గాలి వస్తుందండి, చాలా చల్లగాలి వస్తుంది. ఇంక ఈరోజు అంతా కూడా నేను ఈ తుడుపుళ్ళు కడుగుళ్ళు అన్నీ చేసేసుకుంటే శుక్రవారం రోజు ఉదయాన్నే వైకుంఠ ఏకాదశి కదా, పొద్దున్నే పూజ చేసుకోవచ్చు, చక్కగా ఇల్లంతా కూడా క్లీన్ అయిపోతుంది, ముగ్గులతో కళకళలాడిపోతూ ఉంటుంది. ఇంకా పండగ పని కూడా మనకి ఇక్కడితో పూర్తయిపోతుంది అని అయితే అనుకున్నాను. ఇంకా మొత్తం మీద నేనేమో ఊడుస్తున్నాను, గాలి వస్తుంది విపరీతంగా. ఇక్కడ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇక్కడేమో ఒక మట్టి సంచి ఉండేది, మొక్కల కోసమని తెచ్చాము. 100 రూపాయలు అంది, కానీ బంకమట్టి ఇచ్చిందండి, మమ్మల్ని మోసం చేసింది. సరే ఇంకా ఎవరి వ్యాపారం ఎవరి ఇది వాళ్ళది, మనం ఏం అనలేము. ఇక సరే అది కూడా తీసేసాను. ఇంకా బంకమట్టితో మొక్కలు కూడా రావట్లేదు ఊరికే వేస్తే కూడా. ఇంకా ఆ మట్టి కూడా తీసేసి ఇక్కడ మట్టిలో కలిపేశాను బయట. మీరు కొంతమంది దొడ్డి బాగు చేయించుకోండి, బాగు చేసుకో అని చెప్తున్నారు. నేనైతే చేయలేనండి, అదంతా కూడా నా వల్ల అయితే కాదు. నాకు ఇంట్లో పనులు ఈ పనులే సరిపోతాయి బయట పనులతోటి. ఇంక అందుకు మనిషి వస్తాడు, అతను వచ్చినప్పుడు చేయించుకుంటాం మేము. కానీ ఎంత ఊడ్చినా కూడా ఊడ్చిన 5-10 నిమిషాలకే మళ్ళీ ఆకు రాలిపోతుంది కదా బాగా. దానివల్ల ఏంటంటే ఎంత ఊడ్చినా కూడా మళ్ళీ వెంట వెంటనే చెత్తగా ఉందా అని అనిపిస్తూ ఉంటుంది, ఆకులన్నీ గాలికి రాలిపోవడం వల్ల. ఇంకా నేనేమో ఫస్ట్ చీకటి పడిపోతుందని ఇంకా ముందు అదంతా కూడా ఊడ్చేసేసి మొత్తం అటు బోరింగ్ సైడు తులసమ్మ దగ్గర అదంతా కూడా ఊడ్చేసాను. ఊడ్చేసి ఇంకా చెత్త అంతా తీసేసి ఇంకా మొత్తం అంతా ఇల్లు అది తుడుచుకోవాలి, కడగాలి, ఈ పనులన్నీ ఉన్నాయి. సరే ఈలోపు కుట్టేవేదో కాస్త ఉన్నాయి, ఇంకా అవి కూడా కుట్టేసేస్తే అయిపోతుందని టీ పెట్టేసుకొని మా వారికి ఇచ్చి నేను తాగేసి పిల్లలకి కూడా పాలు కలిపిచ్చేసాను. జీవనేమో ఆరిన బట్టలన్నీ తీసుకొచ్చేసాడు. ఇంకా వీళ్ళిద్దరూ ఏమో గుడికి వెళ్ళి అట్నుంచి అటే చెప్పాను కదా, మా వారిని బట్టలు తెచ్చుకోమని అయితే పంపించాను. ప్రతి సంవత్సరము అస్సలు కొనుక్కోరు, ఇప్పటికి 3 ఏళ్ళు అవుతుంది మా వారు బట్టలు కొనుక్కోక. లేదండి మీరు కొనుక్కోవాలి అని చెప్పనని ఈసారి ఎట్లయినా పట్టుబట్టి ఇంకా కృష్ణ గొడవ చేసేసి పిల్లలిద్దరూ కూడా మీరు వేసుకోకపోతే ఇంకా మేము కూడా వేసుకోమని ముగ్గురము గట్టిగా మాట్లాడాం. ఇక వెళ్ళారు బట్టలు తెచ్చుకోవడానికి. ఎప్పుడు కూడా తెచ్చుకోరు అసలు, మీకు కొనిచ్చాను కదా మీరు వేసుకోండి చాలు అని అంటుంటారు. అలా కాదు అని చెప్పి పంపించాము. ఇక సరే వాళ్ళిద్దరైతే వెళ్ళారు. జీవన్ కూడా ట్యూషన్కి వెళ్ళాడండి. ఇక్కడ వచ్చేసి నేను 2 టిప్స్ అయితే చెప్తానన్నాను కదా, నేను ఫాలో అయ్యే టిప్స్. హెన్నా అండి, తలకి కొంచెం హెన్నా పెట్టుకుందాము, జుట్టు కూడా నేను 20 డేస్కి ఒకసారి హెన్నా పెట్టుకుంటూ ఉంటాను. ఒకటి హెయిర్ ఫాల్ గురించి, ఒకటి నాకు లైట్గా వైట్ హెయిర్ వస్తుంది ఇప్పుడిప్పుడే, అది కూడా జస్ట్ ఫ్రంట్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది వైట్ హెయిర్ అనేది. ఇంకా అందుకని చెప్పి ఆ హెయిర్ కొంచెం ఆ కాస్త వైట్ హెయిర్ కవర్ చేసుకోవడానికి హెన్నా పెట్టుకుంటూ ఉంటాను. అయితే హెన్నా పెట్టుకోవడం వల్ల రెడ్ అవుతుంది కదా మనకి హెయిర్ అనేది, కొంచెం బ్లాకిష్లో కూడా కనిపించడానికి ఇండిగో పౌడర్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి నేను రెండు నేను ఏ విధంగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను అనేది చెప్తాను మీకు. ఇనుప మూకుడులో ముందు రోజు నైటే హెన్నా పౌడరు నాకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత తీసుకొని కలిపేసి పెట్టేశాను. అది నెక్స్ట్ డే మార్నింగ్కి నల్లగా అవుతుంది ఆ హెన్నా పౌడర్ అంతా కూడా మనం కలిపింది.
అందులో ఈ ఇండిగో పౌడరు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గ్లాసు అంటే ఒక చిన్ని గ్లాసు హెన్నా పౌడర్ మన జుట్టు ఎంతైతే ఉందో అంత తీసుకుంటే దానికి ఈక్వల్గా తీసుకోవాలి. నేను 2 స్పూన్స్ హెన్నా పౌడర్ తీసుకున్నాను, అదే 2 స్పూన్స్ ఇండిగో పౌడర్ మిక్స్ చేసుకుంటున్నాను. వేసేసి దీన్ని మనం ఎలా మిక్స్ చేయాలంటే ఇండిగో పౌడర్ వేసిన తర్వాత గోరువెచ్చని నీళ్లు, మరీ వేడి నీళ్లు కాదు, అలాని మరీ చల్ల నీళ్లు కాదు, గోరువెచ్చని నీళ్లు పోసి ఆ ఇండిగో పౌడర్ అనేది కలుపుకోవాలి. ఇది ఎప్పుడు కలపాలి అంటే ఇంకా మనం హెన్నా పెట్టుకుంటున్నాము, ఇంకా ఒక 5 నిమిషాల్లో మనం పెట్టుకుంటున్నాము అనేటప్పుడు కలుపుకోవాలి. ఇది ఇండిగో పౌడర్ కలిపిన తర్వాత మనకి ఎక్కువసేపు నానాల్సిన పని లేదు, వెంటనే పెట్టేసుకోవచ్చు. ఇవేంటంటే 10 minutes indica అని చెప్పనని కెమికల్స్ అట్లాంటివి కాకుండా మనకి న్యాచురల్గా బ్లాక్గా అనిపించే హెన్నా పౌడరు, అలాగే ఇండిగో పౌడర్ అనమాట. అంటే కెమికల్స్ ఫ్రీ అన్నట్టుగా నేనైతే ఈ 2 ప్యాకెట్స్ ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి నాకు 3 టైమ్స్కి వస్తాయండి నా జుట్టుకి. ఎక్కువ అంటే క్వాంటిటీ చెప్తున్నాను మీకు, 3 సార్లు పెట్టుకోవడానికి సరిపోతుంది నాకు ఈ ప్యాకెట్ అనేది. ఇంకా ఇండిగో పౌడర్ మిక్స్ చేసేసుకొని అందులో చక్కగా గోరువెచ్చని నీళ్ళతో కలిపేసేసి బాగా మిక్స్ చేసేసుకొని జుట్టుకంతా కూడా అప్లై చేసుకోవడమే. ఇంకా నాకు హెయిర్ అనేది ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, నాకు బ్లాక్గా అనిపిస్తుంది లైట్గా. అదేవిధంగా ఈ ఫ్రంట్ సైడ్ ఉన్న కొంచెం వైట్ హెయిర్ ఉంది కదా, అది కూడా కొంచెం రెడ్డిష్గా ఉండడము లేదా కొంచెం బ్లాక్గా అవ్వడము అలా అవుతుంది. కాకపోతే ఇది పెట్టుకున్నామంటే మనం ఖచ్చితంగా 3 అవర్స్ ఉండాలి, అసలు కనీసంలో కనీసం 2.5 అవర్ అన్నా ఉండాలి మనకి హెయిర్ అనేది. హెన్నా పెట్టుకొని ఉండాలి. 2.5 గంటలు ఉంటే ఖచ్చితంగా మనకి హెయిర్ రిజల్ట్ అనేది బాగుంటుంది, బాగా తెలుస్తుంది మనకి. ఇలాగా ఇంకా నేను ఇండిగో పౌడర్ కూడా హెన్నాలో మిక్స్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇగోండి మొత్తం అంతా కూడా నీట్గా తుడిచేసేసుకుంటున్నాను. ఇది నేను ముందుగానే కలిపి పెట్టేసుకున్నానండి. పెట్టేసేసుకొని ఇంక మళ్ళీ హడావుడి అయిపోతుంది కుదరదు అని చెప్పి కలిపి పెట్టేసుకొని ఇంక ఇప్పుడు పెట్టుకుంటున్నాను. నాకైతే అసలు టైం అడ్జస్ట్ అవ్వలేదు. ఇదైతే ఇంక ఈ విధంగా పెట్టేసేసుకున్న తర్వాత ఈ మెడ మీద చెవుల దగ్గర అంతా కొంచెం అంటుతుంది కదా పెట్టేటప్పుడు. ఎవరన్నా పెట్టేవాళ్ళు ఉంటే చక్కగా నీట్గా ఉంటుంది పెట్టడము. మనకు మనమే అంటే నాకు నేనే పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెము చెవుల దగ్గర అదంతా అంటుతూ ఉంటుంది, మెడ మీద అదంతా. తర్వాత తడి నాప్కిన్ తోటి అదంతా కూడా నీట్గా తుడిచేసేసుకుంటే సడన్గా మనం చూడ్డానికైనా నీట్గా ఉంటుంది, ఎవరన్నా వచ్చినా కూడా ఏంటి ఇలా ఉంది అని అనుకోకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మొత్తం పెట్టేసి తుడిచేసాను నాప్కిన్ తోటి. తుడిచేసి ఇప్పుడు ఇది మనం కవర్ చేసుకోవాలి. ఏదైనా మనకి హెయిర్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితోటి ఇది కవర్ చేసేసి పెట్టేయాలి. ఇలా మనం ఖచ్చితంగా 2.5 అవర్ నుంచి 3 అవర్స్ వరకు ఉన్నామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, బాగుంటుంది. హెయిర్ కూడా కొంచెం షైనీగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి మంచి ఫేస్ ప్యాక్ కూడా చూపిస్తానండి. న్యాచురల్గా మనం ఎప్పుడు ఇంట్లో యూస్ చేసేదే శనగపిండి పెరుగు. ఇది జనరల్గా అందరము పెట్టుకుంటూ ఉంటాము. నేనైతే రెగ్యులర్గా శనగపిండి మీగడ, శనగపిండి పాలు ఇదే యూస్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ముల్తానీ మట్టి కూడా యూస్ చేస్తానండి. ముల్తానీ మట్టి యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది టైట్ అవుతుంది. అంటే ఇవన్నీ ఎందుకు చేయాలి, అవసరమా అని అనుకోవచ్చు. 30+ వచ్చిన తర్వాత అండి ఖచ్చితంగా కొన్ని కొన్ని కేర్ అయితే మన మీద మనం సెల్ఫ్ కేర్ అయితే తీసుకోవాలి. కొంచెం కొంచెం మన మీద మనకి సెల్ఫ్ కేర్ అనేది ఉంటే మనలో కాన్ఫిడెంట్ అనేది బాగుంటుంది. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి, శనగపిండి, పెరుగు మూడు మిక్స్ చేశాను. కొంచెం రోజ్ వాటర్ వేసుకున్నాను. ముల్తానీ మట్టి డైరెక్ట్గా అప్లై చేసుకుంటే ఏంటంటే మరీ స్కిన్ అనేది డ్రై అయిపోతుంది బాగా. మనం అది పెట్టినప్పుడు బాగా డ్రై అవ్వాలి, స్కిన్ టైట్ అవ్వాలి అనే ఫీలింగ్లో దాన్ని బాగా ఆరనిచ్చేసేస్తాం. అప్పుడు ఏంటంటే అది ఎక్కువగా ఆరిపోయి మన స్కిన్ అనేది మరీ పొడిబారిపోతుంది, మరీ తేమని కోల్పోతుంది మొహం అనేది. దాని తర్వాత మనం ఎన్ని క్రీములు రాసినా కూడా, ఎన్ని లోషన్స్ రాసినా కూడా ఆ డ్రైనెస్ అనేది పోదు. అందుకు మనం దానికి సపోర్టుగా పెరుగుని యాడ్ చేసుకుంటామండి. ముల్తాని మట్టి లేదు అంటే తెచ్చుకునేంత వరకు నో ప్రాబ్లం అండి. శనగపిండి పెరుగు రెండు మిక్స్ చేసి కూడా పెట్టుకోండి, బాగుంటుంది ఈ వింటర్ సీజన్లో మనకి. తర్వాత వచ్చేసి ముల్తాని మట్టి ఏంటంటే మనకి స్కిన్ అనేది టైట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. పెరుగేమో మనకి చర్మం అనేది పొడిబారిపోకుండా మాయిశ్చరైజర్గా ఉపయోగపడుతుంది. శనగపిండి ఏమో మచ్చలు అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయండి. ఇది ఎక్కువసేపు ఆరాల్సిన పని లేదండి. జస్ట్ ఒక 10 నిమిషాలు ఉండి చక్కగా మొహం అనేది కడిగేసుకోవచ్చు. ఆ 10 నిమిషాల్లోనే మనకి టైట్గా అనేది తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ గ్లోగా ఉంటుంది. అదేవిధంగా మాయిశ్చరైజర్గా పెరుగు యూస్ చేసాం కాబట్టి బాగుంటుంది. ఇంకా ముల్తాని మట్టి ఏంటంటే మనకి రింకిల్స్ అనేవి లేకుండా, ముడతలు లేకుండా స్కిన్ అనేది మంచిగా కనిపిస్తుందండి. చాలా బ్రైట్గా ఉంటుంది. చూసారు కదా, నేను ఇది అప్లై చేసిన తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత నా మొహం అనేది ఎంత నీట్గా ఉందో. జుట్టు కూడా చూడండి, హెయిర్ అనేది కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. నార్మల్గానే నా జుట్టు కొంచెం ఎర్ర జుట్టు, కొంచెం రెడ్గా ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఈ విధంగా ఇండిగోను హెన్నా మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. నేను ఇది ఈ మధ్య ఒక 3 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. నేను యూస్ చేశాకే నేను మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంటి శుభ్రతతో పాటు ఒంటి శుభ్రతని కూడా మీతో షేర్ చేసుకున్నాను కదండి. మరి పండగ వాతావరణం అంటే మనం కూడా మెరుస్తూ ఉండాలి కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.